హాయ్ అండి, నమస్తే, అందరూ బాగున్నారా? This is Krishna from Parinaya Silks, exclusive women's clothing store, opposite Chillies restaurant, Air bypass road, Tirupati అండి. యంగ్స్టర్స్ కోసం ఈ రోజు మన దగ్గర న్యూ స్టాక్ వచ్చిందండి. డిజైనర్ శారీస్ రెడీమేడ్ బ్లౌజ్ తో సాఫ్ట్ ఆర్గన్జా పైన వర్క్స్ వచ్చి చాలా సూపర్ గా ఉన్నాయండి శారీస్. ఈ రోజు వచ్చింది, మీకు ఒకసారి చూపిస్తున్నా చూడొచ్చు. లైట్ పర్పుల్ కలర్ అండి. శారీ మొత్తం టోటల్ బార్డర్ వర్క్ వస్తుంది. ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి మీరు ఒకసారి క్లియర్ గా చూడొచ్చు. ఫోర్ సైడ్స్ వర్క్ వస్తుందండి, హ్యాండ్ వర్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సాఫ్ట్ ఆర్గన్జా అంటారు దీన్ని. మధ్య మధ్యలో బుటీస్ లాగా వర్క్ కూడా వస్తుంది. శారీ మొత్తము చాలా ప్లెజెంట్ కలర్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ కూడా. శారీ మొత్తం చూడొచ్చు మీరు లాస్ట్ వరకు. మొత్తం టోటల్ హ్యాండ్ వర్కే అండి. బార్డర్ వచ్చి మీకు సీక్వెన్స్ వర్క్ వస్తుంది. Sequence with work with hand work వస్తుంది. మీరు బ్లౌజ్ చూసారంటే రెడీమేడ్ బ్లౌజ్ వస్తుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుంది. మొత్తం hand work, sequence work mixing తో వస్తుంది. బ్యాక్ అయితే ఇలా వస్తుంది. లావెండర్ కలర్ అండి నెక్స్ట్ చూపించబోయేది. ఇది కూడా ఫోర్ సైడ్స్ కట్ వర్క్ వస్తుంది. ఇవంతా ప్రైస్ రేంజ్ వచ్చి 8,000 to 15,000 అండి. ప్రీమియం క్వాలిటీ అండి. మన దగ్గర ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. మొత్తం total stone work, hand work, total sequence work అంతా వస్తాయండి ఇవి. మీరు చూసారంటే లాస్ట్ వరకు వర్క్ వస్తుంది. ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇప్పుడు బాగా ట్రెండ్ అండి యంగ్స్టర్స్ కి soft organza fabric. Lavender colour అండి. టోటల్ లాస్ట్ వరకు వస్తుంది వర్క్. మీకు బ్లౌజ్ చూసారంటే బ్లౌజ్ టోటల్ హ్యాండ్ వర్క్. చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చినట్టయితే మీరు దగ్గర ఉండే తిరుపతిలో ఉండే వాళ్ళైతే స్టోర్కి విజిట్ చేయండి. లేదంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టారంటే మేము కొరియర్ చేస్తామండి. ఇంకో కలర్ వచ్చి పీచ్ వర్క్ అండి. పీచ్ కలర్ అండి. దీనిపైన అయితే టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. మీనాకారి వర్క్ వస్తుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ మీనాకారి వర్క్ ఎక్సలెంట్గా ఉంటుందండి. మల్టీ కలర్స్ వస్తుంది. పీచ్ కలర్ పైన white colour, green, red pearls, white pearls అలా థ్రెడ్ వర్క్తో వచ్చి జరీ వర్క్, జర్దోజీ వర్క్ ఇలా డిఫరెంట్ వర్క్ ప్యాటర్న్స్ ఉంది వీటిలో. మీరు చూసారంటే ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. శారీ మొత్తం లాస్ట్ వర్క్ ఇలానే వస్తుంది వర్క్. బ్లౌజ్ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. Peach green, light green combination. Front and back హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి. ఇది వచ్చి నెక్స్ట్ చూపించబోయేది వచ్చి డిజిటల్ ప్రింట్ పైన అండి. సాఫ్ట్ ఆర్గన్జా పైన డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఫోర్ సైడ్స్ లేస్ వర్క్ వస్తుందండి. ఇది లేస్. ఇది టోటల్ శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
మీరు చూసారంటే క్లియర్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ రన్నింగ్ బ్లౌజ్కి వచ్చి లేస్ ఇస్తాడు. అది కాకుండా మీకు స్టిచ్డ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. మీకు ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. దీనికి కూడా హ్యాండ్స్కి లేస్ ఇస్తారు. ఇది వచ్చి రెడీమేడ్ బ్లౌజు. అదే కాకుండా మన దగ్గర లెహరియా ప్యాటర్న్ అండి. సాఫ్ట్ ఆర్గంజా పైన 4 సైడ్స్ కట్ వర్క్ వస్తుంది. White and pink combination next లెవెల్లో ఉంటుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ అయితే చూసారంటే మీరు చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్గా ఉంటుంది. మంచి ప్రీమియం క్వాలిటీ ఇవి. లాస్ట్ వరకు మీకు వర్క్ వస్తుంది. 4 సైడ్స్ కట్ వర్క్ వచ్చి దీని బ్లౌజ్ వచ్చి వైట్ అండి. పింక్కి వైట్ కాంబినేషను. బ్యాక్ సైడ్ చూసారంటే బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది. మీకు హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్ వస్తుంది. హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇది వచ్చి డార్క్ పర్పుల్ కలరు. మీకు పళ్ళు అండి, పళ్ళు చూపించబోయేది. పళ్ళులో హెవీగా గ్రాండ్గా వర్క్ ఇస్తారు. మీకు బార్డర్స్ 4 సైడ్స్ మీకు వర్క్ వస్తుంది. చూసారంటే మీరు క్లియర్గా పార్టీ వేర్స్కి అయితే చాలా బాగుంటాయండి. బర్త్డే పార్టీస్ కావచ్చు, చిన్న చిన్న పార్టీ వేర్స్కి ఎక్సలెంట్ ఉంటాయి. యంగ్స్టర్స్కి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అంతా ఎక్కువ లైట్ వెయిట్ అడుగుతారండి, వెయిట్ ఉండేది అడగరు. కాబట్టి ఇవి చాలా ఫాస్ట్ మూవింగ్ మన స్టోర్లో అయితే సాఫ్ట్ ఆర్గంజా. దీనికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఆసమ్గా ఉంటుందండి అసలు బ్లౌజ్ అయితే. హ్యాండ్ వర్క్ వచ్చి చాలా చాలా బాగుంటుంది. మీరు ఇంకా డైరెక్ట్గా వచ్చి చూస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి కాంబినేషన్ అండి అసలు, ఎక్సలెంట్ కాంబినేషన్ అసలు. అదేవిధంగా మన దగ్గర గ్రీన్ కూడా ఉంది. ఇది కూడా అంతే క్లాసీ ప్యాటర్న్ అసలు ఇది. మీరు చూసారంటే పళ్ళు ఇది 4 సైడ్స్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం టోటల్ ప్లెయిన్ అండి. ఇది మొత్తం బార్డర్ వర్కే మనకు వర్క్ వస్తుంది. ఇప్పుడు చాలా మంది ప్లెయిన్ కాన్సెప్ట్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుందండి. అందులోనే light and dark combination. Front back చూసారంటే ఫుల్ వర్క్ వచ్చి చాలా బాగుంటుంది. ఇంకో కాంబినేషన్ వచ్చి బ్లూ అండి, లైట్ బ్లూ, సీ బ్లూ. ఇది వచ్చి మల్టీ కలర్ వర్క్ తో వస్తుంది శారీ మొత్తము. 4 సైడ్స్ కట్ వర్క్ వచ్చి శారీ మొత్తం టోటల్ ఇలా మల్టీ కలర్ వర్క్ తో వస్తుంది.
ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవి. శారీ మొత్తం చూడొచ్చు, సూపర్ కాంబినేషన్, అసలు హిట్ కాంబినేషన్స్ ఇవన్నీ. దీని బ్లౌజ్ చూసారంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. Front back. ఇంకో కలర్ వచ్చి లైట్ పీచ్, ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది శారీ. టోటల్ బార్డర్ వర్క్ వచ్చి మధ్యలో బుటీస్ వస్తాయండి, ఫ్లవర్ బుటీ. ఫ్యాబ్రిక్ అయితే చాలా షైనీగా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, అందులో అయితే నో డౌట్. మన దగ్గర అయితే క్వాలిటీ అసలు కాంప్రమైజ్ కామండి, చాలా బాగుంటాయి. శారీ మొత్తం ఇలానే లాస్ట్ వరకు వస్తుంది. మీకు దీనికి బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. ఇది వచ్చి ఫ్రంట్ వస్తుంది, బ్యాక్ వస్తుంది. మొత్తం మీకు చూపించేటివన్నీ హెవీ బ్లౌజ్ వర్క్స్ అండి, స్టిచ్డ్, ఎక్సలెంట్ అండి అసలు కాంబినేషను. ఇంకోటి వచ్చి డార్క్ పింక్ వస్తుందండి. ఇది కూడా నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ అండి. మీరు చూసారంటే ఫోర్ సైడ్స్ వర్క్ వస్తుంది, మధ్యలో శారీ మొత్తం మిడిల్లో ప్లెయిన్ వస్తుంది, లాస్ట్ వర్క్ ఇలానే వస్తుంది. మీరు బ్లౌజ్ చూసారంటే dark pink peach colour combination అండి, డార్క్ అండ్ పీచ్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ అండి. ఇవే కాకుండా మన స్టోర్లో ఇంకా డిజైనర్స్ పీసెస్ చాలా ఉన్నాయి యంగ్స్టర్స్కి. మన దగ్గర కంచిపట్టు కావచ్చు, బెనారస్ కావచ్చు, డ్రెస్సెస్, ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ మన స్టోర్లో అవైలబిలిటీలో ఉన్నాయండి. డ్రెస్సెస్ కావచ్చు, తప్పకుండా మనకు స్టోర్కి విజిట్ చేయండి. మన సోషల్ మీడియా కూడా ఉంది, Parinaya Silks Tirupati అని Instagram, YouTube follow and subscribe అవ్వండి. Yours Krishna from Parinaya Silks Tirupati. Thank you.